హాయ్ అండి. ఏంటబ్బా ఇది అనుకుంటున్నారా? అటుకుల పాయసం అండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి. వారానికి ఒక్కసారైనా కూడా తయారు చేసుకుని తింటారు. అంత బాగుంటుంది మన అటుకుల పాయసం. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్. రండి, అటుకుల పాయసం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అర లీటర్ పాలు పోసుకోవాలి. ఇందులో నేను వాటర్ వేసుకోవటం లేదు, మీరు కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎందుకు వాటర్ వేయట్లేదంటే పాలతో చేస్తే చాలా టేస్టీగా వస్తుంది పాయసం, అందుకని నేను వాటర్ యాడ్ చేయడం లేదు. ఇప్పుడు ఈ పాలు పోసిన గిన్నెని స్టవ్ ఆన్ చేసి గ్యాస్ పైన పెడదాం. ఇప్పుడు వేరే స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి దానిలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని అదే బాండీలో ఒక కప్పు అటుకులు కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని వాటిని కూడా పక్కన క్రిస్పీగా అయిన అటుకులను కూడా వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టుకొని వేరే గిన్నె తీసుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లంలో కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. బెల్లం ఎక్కువ పాకం అవ్వాల్సిన అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగిపోయే వరకు ఒక నిమిషం స్టవ్ మీద ఉంచితే సరిపోతుంది. బెల్లం ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాకం తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు ఇలా రెండు పొంగులు వచ్చాక ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అటుకులు పాలలో మెత్తగా ఉడికిపోయాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్లు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం పాకం గోరువెచ్చగా అయ్యాక ఇందులో వేసి కలుపుకుందాం. ఇలా వేరే గిన్నెలో పాకం పట్టడం వల్ల పాలు విరిగిపోకుండా ఉంటాయి. అంతే, ఎంతో రుచికరమైన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. త్వరలో జన్మాష్టమి వస్తుంది కదా, ఈ జన్మాష్టమికి ఈ మీ కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం తయారు చేసి పెట్టండి. సరే ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్.
ముల్లోకాలు మింగే మూతి ముడుపు దానా, ఇంద్రధనసు దాచి రెండు.